నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టషష్టితమః సర్గః 68వ సర్గ. కుంభకర్ణ వధ విని రావణుడు విలపించుట. కుంభకర్ణం హతం దృష్ట్వా రాఘవేణ మహాత్మనా రాక్షసా రాక్షసేంద్రాయ రావణాయన్యవేదయన్. మహాత్ముడైన రాముడు కుంభకర్ణుణ్ణి చంపివేసినట్లు చూచి రాక్షసులు ఆ విషయమును రాక్షసరాజైన రావణునకు తెలిపిరి. రాజన్ సకాల సంకాశ సంయుక్త కాలకర్మణా విద్రావ్యవానరీం సేనాం భక్షయిత్వా చ వానరాన్. ఓ రాజా, యమునితో సమానుడైన కుంభకర్ణుడు వానర సేనను తరిమివేసి కొందరు వానరులను భక్షించి కాలమునకు కర్మ పరిపక్వమగుట చేత మరణించినాడు. ప్రతపిత్వా ముహూర్తం తు ప్రశాంతో రామ తేజసా కాయేనార్ధ ప్రవిష్టేన సముద్రం భీమదర్శనం నికృత్తనాసాకర్ణేన విక్షరద్రుధిరేణ చ రుద్ధ్వా ద్వారం శరీరేణ లంకాయాః పర్వతోపమః. కుంభకర్ణస్తవ భ్రాతా కాకుత్స్థ శరపీడితః లగండభూతో వికృతో దావదగ్ధ ఇవ ద్రుమః. నీ సోదరుడైన కుంభకర్ణుడు ముహూర్త కాలము ప్రతాపము చూపించి రాముని తేజస్సు చేత శాంతించినాడు. రాముని బాణాల చేత పీడింపబడి చూచుటకు భయంకరముగా ఉండు సముద్రమును సగము ప్రవేశించిన మొండెము చేతను లంకాద్వారమును ముక్కు చెవులు ఖండించుటచే రక్తము స్రవించుచున్న తలచేతను నిరోధించుచు దావాగ్నికి కాలిన చెట్టు వలె వికృతమైన ఆకారముతో ఒక ముద్దవలె అయినాడు. వివరణ 2 నుంచి 5 వరకు ఈ 4 శ్లోకాల సమన్వయము సరిగా కుదురుటలేదు. ఇవి ప్రాచ్యపాఠంలో లేవు. శ్రుత్వా వినిహతం సంఖ్యే కుంభకర్ణం మహాబలం రావణః శోక సంతప్తో ముమోహ చ పపాత చ.
గొప్ప బలము కల కుంభకర్ణుడు యుద్ధమునందు చంపబడినాడు అని విని రావణుడు దుఃఖ సంతప్తుడై మూర్ఛ చెంది నేలపై పడిపోయెను. పితృవ్యం నిహతం శ్రుత్వా దేవాంతక నరాంతకౌ త్రిశిరాశ్చాతికాయశ్చ రురుదుః శోకపీడితాః. తమ పినతండ్రి మరణించినట్లు విని దేవాంతక నరాంతకులు త్రిశిరస్సు అతికాయుడు దుఃఖము చేత పీడితులై ఏడ్చిరి. భ్రాతరం నిహతం శ్రుత్వా రామేణాక్లిష్టకర్మణా మహోదర మహాపార్శ్వౌ శోకాక్రాంతౌ బభూవతుః. శ్రమపడకుండా కార్యములు సాధించు రాముని చేత సోదరుడైన కుంభకర్ణుడు చంపబడినట్లు విని ఆతని సవతి తల్లి పుత్రులైన మహోదర మహాపార్శ్వులు దుఃఖాక్రాంతులైరి. తతః కృచ్ఛ్రాత్ సమాసాద్య సంజ్ఞాం రాక్షస పుంగవః కుంభకర్ణవధాద్దీనో విలలాపాకులేంద్రియః. పిమ్మట రావణుడు అతి కష్టము మీద సంజ్ఞ పొంది కుంభకర్ణుడి వధ వలన దీనుడై వ్యాకులమైన ఇంద్రియములు కలవాడై విలపించెను. హావీరరిపుదర్పఘ్న కుంభకర్ణ మహాబలా త్వం మాం విహాయ వై దైవాద్యాతోసి యమ సాధనం. అయ్యో వీరుడా, శత్రువుల గర్వమును అణచివేయువాడా, గొప్ప బలము కలవాడా కుంభకర్ణ, నీవు నన్ను విడచి దైవయోగము చేత యమలోకమునకు వెళ్ళిపోతివి. మమ శల్యమనుద్ధృత్య బాంధవానాం మహాబల శత్రు సైన్యం ప్రతాప్యైకః క్వ మాం సంత్యజ్య గచ్చసి. గొప్ప బలము కలవాడా, నీవు నా మనస్సులోను బంధువుల మనస్సులోను ఉన్న దుఃఖ శల్యమును తొలగించకుండగానే శత్రు సైన్యమును పీడించి నన్ను విడచి ఒంటరిగా ఎక్కడికి పోవుచున్నావు? ఇదానీం ఖల్వహం నాస్మి యస్య మే దక్షిణో భుజః పతితోయం సమాశ్రిత్య నబిభేమి సురాసురాత్. నేను దేనిని ఆశ్రయించుకొని సురాసురుల నుండి భయపడుటలేదో అట్టి నా కుడి భుజము పడిపోయినది, అందుచేత నేను కూడా లేనట్లే. కథమేవం విధో వీరో దేవదానవదర్పః కాలాగ్ని ప్రతిమోహ్యద్య రాఘవేణ రణే హతః.
దేవదానవుల గర్వమును హరించినవాడు, ప్రళయ కాలాగ్ని వంటివాడు అయిన ఇట్టి వీరుణ్ణి ఈనాడు యుద్ధములో రాముడు ఎట్లు చంపగలిగినాడో కదా. యస్య తే వజ్రనిష్పేషో న కుర్యాద్వ్యసనం తదా సకథం రామ బాణార్తః ప్రసుప్తోసి మహీతలే. వజ్రప్రహారము కూడా ఎన్నడూ నీకు దుఃఖము కలిగించేది కాదు కదా. అట్టి నీవు రాముని బాణాల చేత పీడితుడవై నేలమీద ఎట్లు శయనించినావు? ఏతే దేవగణాః సార్ధం ఋషిభిర్గగనే స్థితాః నిహతం త్వాం రణే దృష్ట్వా నినదంతి ప్రహర్షితాః. ఈ దేవతలు ఋషులు ఆకాశమునందు నిలచి యుద్ధములో చంపబడిన నిన్ను చూచి చాలా సంతోషించుచు ధ్వని చేయుచున్నారు. ధ్రువమద్యైవ సంహృష్టా లబ్ధలక్షాః ప్లవంగమాః ఆరోక్ష్యంతీహ దుర్గాణి లంకాద్వారాణి సర్వశః. వానరులు తమ లక్ష్యమును సాధించుటచే సంతోషించుచు ఇప్పుడే ప్రవేశింపశక్యము కాని లంకాద్వారముల మీదికి అన్ని వైపుల నుండి ఎక్కగలరు. రాజ్యేన నాస్తి మే కార్యం కిం కరిష్యామి సీతయా కుంభకర్ణ విహీనస్య జీవితే నాస్తి మే మతిః. నాకు రాజ్యముతో పనిలేదు, సీత వలన ఏమి ప్రయోజనము? కుంభకర్ణుడు లేని నాకు జీవితమునందు కూడా ఆసక్తి లేదు. యద్యహం భ్రాతృహంతారం నహన్మి యుధి రాఘవం నను మే మరణం శ్రేయో నచేదం వ్యర్థ జీవితం. నా సోదరుణ్ణి చంపిన రాముణ్ణి నేను యుద్ధములో చంపకపోయినచో నాకు మరణమే మంచిది కాని వ్యర్థముగా జీవించి ఉండుట మంచిది కాదు. అద్యైవ తం గమిష్యామి దేశం యత్రానుజో మమ నహి భ్రాతృన్ సముత్సృజ్య క్షణం జీవితుముత్సహే. నా తమ్ముడున్న ప్రదేశమునకు ఇప్పుడే వెళ్ళెదను. సోదరులను విడచి క్షణకాలమైనా జీవించుటకు నేను కోరను. దేవా హిమాం హసిష్యంతి దృష్ట్వా పూర్వాపకారిణం కథమింద్రం జయిష్యామి కుంభకర్ణహతే త్వయి. పూర్వము అపకారము చేసి ఉన్న నన్ను చూచి దేవతలందరూ నవ్వగలరు. ఓ కుంభకర్ణ, నీవు మరణించిన తరువాత నేను ఇంద్రుణ్ణి ఎట్లు జయించగలను? తదిదం మామనుప్రాప్తం విభీషణవచః శుభం యదజ్ఞానాన్మయా తస్య న గృహీతం మహాత్మనః.
మహాత్ముడైన విభీషణుడు చెప్పిన ఏ మాటలు నేను అజ్ఞానము వలన ఆనాడు వినలేదో అట్టి శుభమైన విభీషణుని మాటలే ఇప్పుడు నాకు సంప్రాప్తించినవి. విభీషణవచో యావత్ కుంభకర్ణ ప్రహస్తయోః వినాశోయం సముత్పన్నో మాం వ్రీడయతి దారుణః. కుంభకర్ణ ప్రహస్తులు దారుణముగా నశించినప్పటి నుండి విభీషణుడు పలికిన మాటలు నాకు సిగ్గు కలిగించుచున్నవి. తస్యాయం కర్మణః ప్రాప్తో విపాకో మమ శోకదః యన్మయా ధార్మికః శ్రీమాన్ సనిరస్తో విభీషణః. ధార్మికుడు శ్రీమంతుడు అయిన విభీషణుణ్ణి నేను అవమానించుటచే ఆ కర్మకు ఫలముగా నాకు ఈ శోకము సంప్రాప్తించినది. ఇతి బహువిధమాకులాంతరాత్మా కృపణమతీవ విలప్య కుంభకర్ణం నియపతదపి దశాననో భృశార్తః తమనుజమింద్రరిపుం హతం విదిత్వా. ఇంద్రుని శత్రువైన తన తమ్ముడు కుంభకర్ణుడు చంపబడినట్లు వినిన రావణుడు వ్యాకులమైన చిత్తముతో అనేక విధములుగా చాలా దీనముగా ఇట్లు విలపించి చాలా దుఃఖార్తుడై మూర్ఛిల్లి నేలపై పడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అష్టషష్టితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.